ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే 1వ తారీఖు నుంచి మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాశులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషలగ్నం, మేషరాశి. ఈ యొక్క మేషం వాళ్ళకి గురువు రెండో ఇంట్లోకి రావడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. ఒకళ్ళనొకళ్ళు బాగా అర్థం చేసుకుంటారు. ఒకళ్ళ అభివృద్ధికి ఒకళ్ళు బాగా సహకరించుకునే అవకాశం బాగా ఎక్కువగా ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇట్లాంటివి కూడా బాగా పెంపొందుతాయి. అలాగే అన్ని పరాలుగా కూడా ధనపరంగా బాగా యోగిస్తుంది. బంగారు ఆభరణాలు బాగా కొనుగోలు చేస్తారు. అలాగే న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి బాగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క గురువు 6వ స్థానాన్ని చూడడం వల్ల లోన్లు తొందరగా మంజూరయ్యి మీకు ధనం లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చే వాళ్ళున్నా ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక అవి వసూలయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క వృత్తి స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అలాగే మీరు ఏదైనా ప్లేస్ కి ట్రాన్స్ఫర్స్ కనుక కోరుకున్నట్లయితే ఆ ప్లేస్ కి ట్రాన్స్ఫర్స్ కూడా పరిపూర్ణంగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు వ్యాపారాలలో బాగా లాభాలు గడించగలుగుతారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా బాగా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులు కూడా రాజకీయ రంగంలో ఉన్నత స్థాయి పదవులని అధిరోహించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వాళ్ళు కూడా వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. ముందర స్టార్టింగ్ లో కొద్దిగా స్లోగా ఉన్నప్పటికీ క్రమక్రమంగా పుంజుకుని ఉన్న స్థితి నుంచి తొందరగా అభివృద్ధి పదంలో పయనించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా కొద్దిగా తక్కువగా ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని చూసి ఈర్ష ద్వేషాలు పడతారో వారి వల్లే మీకు బెనిఫిట్ పొందే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి మీరు ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అంటే దృష్టి దోషాల గురించి మాత్రం ఈ పరంగా మీరు భయపడాల్సిన అవసరం లేదండి. మీకు ఎవరైతే చెడు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ వల్లే మీకు మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే రోగాది పీడలు కూడా కొద్దిగా తక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క రుణపరంగా కూడా ఏమైనా రుణాలు ఏమైనా మీకు వేరే వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళ నుంచి మీరు ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక 100కి 100% మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఈ యోగాలు పరిపూర్ణంగా పెంచుకోవాలనుకుంటే కనుక మీరు రోజు ఈ యొక్క పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు, సలహాలు తీసుకోవడం ఇట్లాంటిది మంచిది. అలాగే ప్రతిరోజు మీకు కూడా మీరు గురు చరిత్ర పారాయణ కానీ, అలాగే ఈ యొక్క విష్ణు సహస్రనామ పారాయణ కానీ ఇలా రోజు చేసుకుంటే మంచిది. అలాగే ఓం సత్యగురవే నమః మంత్రాన్ని కూడా రోజు కూడా ఒక 21 సార్లు అలా జపించడం మంచిది. అలాగే నవగ్రహాల్లో గురువుకు సంబంధించిన స్తోత్రము పారాయణ చేసుకోవడం కానీ, లేకపోతే గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం రోజు చదువుకున్నా కానీ అన్ని తరాలుగా మంచి జరిగి ఈ యోగాలు పరిపూర్ణంగా పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మేషలగ్నంలో పుట్టిన వాళ్ళు ఉంటే కనుక వారు కనక పుష్యరాగం రత్నాన్ని చూపుడు వేలు కనుక ఒక 3 క్యారెట్లు, 2.5 నుంచి 3 క్యారెట్ల ప్రమాణంగా మీరు ధరించినట్లయితే కనుక ఈ బెనిఫిట్లు పొందే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఈ రత్నధారణ చేస్తే మంచిది. అలాగే శక్తి ఉన్నవాళ్ళు బ్రాహ్మణుల ద్వారా ఎవరైనా ఎక్కడైనా విష్ణు సంబంధమైన దేవాలయం ఉంటే అక్కడ ఏమైనా హోమాల పూజలు ఉంటే కనుక వాటిలో కొద్దిగా పార్టిసిపేట్ చేయడం మంచిది. అలాగే ఈ యొక్క విష్ణువుకు సంబంధించిన దేవాలయంలో మీ గోత్రనామాలతో అర్చనాదులు చేయించుకోవడం, అక్కడ ఏమైనా అర్చన చేయించాలి, డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏమైనా నైవేద్యంగా సమర్పించి ఇంటికి ప్రసాదంగా తెచ్చుకుని కొంచెం రోజు కొంచెం ఆ ప్రసాదాన్ని స్వీకరించి మనం బయటకు వెళ్ళినట్లయితే కనుక అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి. అలాగే నేను చెప్పిన ఫలితాలన్నీ కూడా ఇంకా కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఈ యొక్క అలాగే ఈ మేషరాశి వాళ్ళకి ఈ యొక్క కుజుడితో పాటు ఈ యొక్క గురువు కలిసినప్పుడు, అలాగే ఈ యొక్క వృశ్చికంలో కుజుడు ఉన్నప్పుడు కొద్దిగా ఆకస్మిక ధనప్రాప్తి, ఆకస్మిక ధన లాభాలు ఇట్లాంటివి బాగా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే రవిచంద్రులు వచ్చినా కూడా ఈ అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు మరియు బుధుడు ఈ యొక్క వృషభ రాశిలో సంచరించిన, అలాగే వృశ్చిక రాశిలో సంచరించిన కొద్దిగా స్వల్పమైన ధనపరమైన చిన్న చిన్న నష్టాలు అట్లా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ స్త్రీలతో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు కొద్దిగా తలెత్తే అవకాశం ఉంది. అలాగే స్త్రీలతో వ్యవహరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది, లేకుంటే కొద్దిగా స్వల్పంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కుజుడు కలిసినప్పుడు చూసినప్పుడు కూడా ఆకస్మిక ధనప్రాప్తి ఇట్లా వచ్చే అవకాశం ఉంటుంది. మరియు ఆడవాళ్ళ వల్ల కొద్దిగా ధనపరంగా కొద్దిగా మనీ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇట్లా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన విధంగా ఉపయోగించుకుంటే కనుక ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలుగుతారు. శుభం. కన్యా లగ్నం, కన్యా రాశి. ఈ యొక్క కన్యా లగ్నానికి 9లో గురువు సంచరించడం వల్ల ఈ యొక్క ధనపరమైనటువంటి ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బంగారు ఆభరణాలు కొనుగోళ్లు, అమ్మకాల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే లగ్నం మీద కూడా గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల కొద్దిగా తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, కొద్దిగా ఇబ్బందులు, చిన్న చిన్న మానసికమైన సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అది చేద్దానికి వచ్చి కొన్ని అవకాశాలు, కొన్ని అదృష్టాలు ఇలా మిస్ అవ్వడం, ఇట్లాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే బయటికి మనకి వేరే వాళ్ళ నుంచి వచ్చే సలహాలు కూడా కొన్ని సందర్భాల్లో రాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొద్దిగా లావు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మూడు మీద కూడా గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల టంగ్ స్లిప్ అవ్వడము, అంటే మాటలలో తడబాటు, కొద్దిగా మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకు ఇంకోలాగా అర్థం కావడం, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన వైరాలు, ఇట్లాంటివి వైరుధ్యాలు ఇట్లాంటివి కూడా బాగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా తగు జాగ్రత్తలు, మౌనం పాటించడం వల్ల ఈ యొక్క సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే పెద్దవాళ్ళను కూడా సాధ్యమైనంత వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ సాధ్యమైనంత వాళ్ళ నుంచి ఆశీర్వాదాలు పొందడమే మంచిది తప్ప అంతేగాని వాళ్ళని బ్లేమ్ చేస్తే కనుక దానివల్ల ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే విద్యాస్థానం మీద కూడా గురువు పాప దృష్టి వల్ల విద్యార్థులు కూడా స్వల్పంగా మార్కులు అవి తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా మెరిట్ కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రభావాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే దైవస్థానం కూడా 5 కాబట్టి కొద్దిగా స్వల్పంగా దైవ బలం తగ్గడం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే పిల్లలు కూడా కొద్దిగా మొండిగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు వ్యవహరించి అప్రమత్తంగా ఉంటే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా గురువు ఈ యొక్క చంద్రుడు కుజుడితో కలిసిన, చంద్రుడు కుజుడు గురువు ఉన్న స్థానాన్ని మరియు గురువు చూసే స్థానాల దగ్గరకి వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా కుజుడు గురువు కలిసినప్పుడు స్త్రీల వల్ల ఇబ్బందులు, సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ గురుడితో బుధుడు, శుక్రుడు ఇలాంటి గ్రహాలు కలిసినప్పుడు మాత్రం కొద్దిగా అవకాశాలు రావడం, కొన్ని అనుకున్న పనులు కొద్దిగా మూవ్ అవ్వడం ఇట్లాంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు అన్ని ఆకస్మికంగా ధన ప్రాప్తి, ఆకస్మిక ధనపరమైన వ్యవహార విజయాలు, అలాగే స్త్రీ మూలకంగా కొద్దిగా డబ్బులు లభ్యం కావడం, అంటే వాళ్ళు ఏదైనా రెఫరెన్స్ కానీ ఇవ్వడం వల్ల కానీ, లేకుంటే వారి ద్వారా వేరే అంటే వాళ్ళు వేరే వాళ్ళకి మీ గురించి మంచిగా చెప్పడం వల్ల మీకు అవకాశాలు రావడం కానీ, ఇట్లాంటి వాటి వల్ల మీకు ధనపరమైన ఇన్కమ్ పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ గురువుకు సంబంధించిన దోష ప్రభావాలు మీరు పోగొట్టుకోవాలనుకుంటే కనుక సాధ్యమైనంత వరకు ఈ బంగారు ఆభరణాలు ఇట్లాంటివి ఈ యొక్క గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక సాధ్యమైనంత వరకు ధరించకపోవడం మంచిది. అంటే గురువు బంగారానికి కారణం కాబట్టి కొద్దిగా స్వల్పంగా ఆ బంగారు ఆభరణాలు సాధ్యమైనంత ధరిస్తే కనుక దృష్టి దోషాలకి ఇట్లాంటి వాటికి గురయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత తక్కువ ఆభరణాలు ధరించడం మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు పెద్దవాళ్ళ సలహాలు సంప్రదింపులు చేసి ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే మీరు విశేషంగా శివారాధన బాగా గట్టిగా చేసుకుని ప్రతిరోజు కూడా శివుడికి దండం పెట్టుకోవడం, ఆ స్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు జపించి మీరు బయటికి వెళ్ళినట్లయితే కనుక కార్యసిద్ధి అయ్యి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కన్యా లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక నీలం రత్నాన్ని 2.5 నుంచి 3.5 క్యారెట్ల ప్రమాణంగా మధ్యవేలికి ధరించడం వల్ల కూడా మీకు అన్ని పరాలుగా మంచి జరిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. శుభం.